నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము సప్తసప్తతితమః సర్గః, డెబ్భై ఏడవ సర్గ. భరతుడు తండ్రి శ్రాద్ధమున బ్రాహ్మణులకు ధనరత్నాదులను విరివిగా దానమిచ్చుట, పదమూడవ నాడు అస్థి సంచయన కార్యము నెరవేర్చుటకై భరత శత్రుఘ్నులు తండ్రికి దహన సంస్కారము చేసిన చోటికి పోయి విలపించుట, వశిష్ఠ సుమంత్రులు వారిని ఓదార్చుట. తతో దశాహేతి గతే కృతశౌచౌ నృపాత్మజః ద్వాదశేహని సంప్రాప్తే శ్రాద్ధకర్మాణ్యకారయత్. పదవ దినము గడచిన పిమ్మట శుద్ధి చేసుకొని భరతుడు పన్నెండవ దినమున శ్రాద్ధకర్మలు చేయించెను. బ్రాహ్మణేభ్యో దదౌ రత్నం ధనమన్నం చ పుష్కలం వాసాంసి చ మహార్హాణి రత్నాని వివిధాని చ. భరతుడు శ్రాద్ధ సమయమునందు బ్రాహ్మణులకు రత్నములు, ధనము, పుష్కలమైన భోజనము, విలువైన వస్త్రములు, అనేక విధములైన శ్రేష్ఠ వస్తువులు దానము చేసెను. బాస్తికం బహుశుక్లం చ గాశ్చాపి శతశస్తథా దాసీదాసం చ యానం చ వేశ్మాని సుమహాంతి చ. బ్రాహ్మణేభ్యో దదౌ పుత్రో రాజ్ఞస్తస్యౌర్ధ్వదేహికం. దశరథుని పారలౌకిక క్రియలు చేయు సమయమున భరతుడు అత్యధికమైన తెల్లని మేకల మందను, వందల కొలది గోవులను, దాసదాసీ జనమును, వాహనములను, విశాలమైన గృహములను బ్రాహ్మణులకు దానము చేసెను. తతః ప్రభాత సమయే దివసేథ త్రయోదశే విలలాప మహాబాహుర్భరతః శోకమూర్ఛితః శబ్దాపిహితకంఠస్తు శోధనార్థముపాగతః చితామూలే పితుర్వాక్యమిదమాహ సుదుఃఖితః. పదమూడవ దినమున ప్రాతఃకాలమునందు అస్థి సంచయనము చేయుటకై శ్మశానమునకు వెళ్ళిన మహాబాహువగు ఆ భరతుడు శోకాక్రాంతుడై ఎలుగెత్తి ఏడ్చెను. తండ్రి చితాస్థానమును సమీపించి చాలా దుఃఖించుచు ఇట్లు పలికెను. తాత యస్మిన్ని సృష్టోహం త్వయా భ్రాతరి రాఘవే తస్మిన్ వనం ప్రవ్రజితే శూన్యోత్యక్తోస్మ్యహం త్వయా. ఓ తండ్రి, నీవు నన్ను ఏ రామునకు అప్పగించినావో ఆ రాముడు అరణ్యమునకు వెళ్ళిపోయినాడు. ఇక నన్నిప్పుడు శూన్యములో వదలివేసినావు. యస్యా గతిరనాథాయాః పుత్రః ప్రవ్రాజితో వనం తామంబాం తాత కౌసల్యాం త్యక్త్వా త్వం క్వ గతో నృప. ఓ మహారాజా, ఓ తండ్రి, అనాథురాలైన కౌసల్యకు గతి కావలసియున్న రాముని అరణ్యమునకు పంపివేసి ఇప్పుడు నీవు కూడా ఆమెను విడచి ఎక్కడికి వెళ్ళిపోయినావు? దృష్ట్వా భస్మారుణం తచ్చదగ్ధాస్థిస్థానమండలం పితుః శరీర నిర్వాణం నిష్టనన్నిషసాదసః. అతడు అక్కడ ఎముకలు దగ్ధము కాగా భస్మము చేత ఎర్రగా ఉన్న తన తండ్రి శరీరమును అదృశ్యము చేసిన ఆ మండలాకారమైన స్థానమును చూసి బిగ్గరగా ఏడ్చెను. సతు దృష్ట్వా రుదన్ దీనః పపాత ధరణీతలే ఉత్థాప్యమానః శక్రస్య యంత్రధ్వజ ఇవచ్యుతః. భరతుడు ఆ చితాస్థానమును చూచి ఏడ్చుచూ దీనుడై పైకి ఎత్తుచుండగా జారి క్రింద పడిపోయిన యంత్రబద్ధమైన ఇంద్రధ్వజము వలె నేలపై పడెను. అభిపేతుస్తతః సర్వే తస్యామాత్యాః శుచివ్రతం అంతకాలే నిపతితం యయాతిం ఋషయో యథా. అప్పుడు ఆతని మంత్రులు అందరును అంతకాలమునందు క్రింద పడిపోయిన యయాతిని ఋషులు వచ్చి చుట్టుముట్టినట్లు శుద్ధమైన నియమములు గల ఆ భరతుని శీఘ్రముగా సమీపించిరి. శత్రుఘ్నశ్చాపి భరతం దృష్ట్వా శోక పరిప్లుతః విసంజ్ఞోన్యపతద్భూమౌ భూమిపాలమనుస్మరన్. శత్రుఘ్నుడు కూడా భరతుని చూచి శోకముతో వ్యాకులుడై రాజును స్మరించుచూ స్పృహ తప్పి నేలపై పడెను. ఉన్మత్త ఇవ నిశ్చేతా విలలాపసు దుఃఖితః స్మృత్వా పితుర్గుణాంగాని తాని తాని తథా తథా. తండ్రి యొక్క శ్రేష్టములైన ఆయా అవయవములను ఆయా విధములుగా స్మరించుచూ పిచ్చివాడు వలె మనస్థైర్యమును కోల్పోయి చాలా దుఃఖించుచూ విలపించెను. మంథరా ప్రభవస్తీవ్రః కైకేయీ గ్రాహ సంకులః వరదానమయో మజ్జయచ్ఛోక సాగరః. మంథర నుండి పుట్టినది, కైకేయి అనే మొసలిచే భయంకరమైనది, తీవ్రము క్షోభింపశక్యము కానిది అయిన వరదానము అనే సముద్రము అందరినీ ముంచివేసినది. సుకుమారం చ బాలం చ సతితం లాలితం త్వయా క్వతాత భరతం హిత్వా విలపంతం గతో భవాన్. ఓ తండ్రి, సుకుమారుడు బాలుడు సర్వదా నీచేత లాలింపబడినవాడు అయిన భరతుడు ఈ విధముగా విలపించుచుండగా విడిచి ఎక్కడికి వెళ్ళిపోయినావు? నను భోజ్యేషు పానేషు వస్త్రేష్వాభరణేషు చ ప్రవారయసి నః సర్వాన్ తన్నః కోన్యః కరిష్యతి. మీకు కావలసిన భోజ్యములు, పానీయములు, వస్త్రములు, అలంకారములు తీసుకొనుడని అనుచు మాకందరికీ ఆయా వస్తువులను ఇచ్చుచుండెడి వాడవు కదా. మాకు అట్లు మరి ఎవ్వరు చేయగలరు? అపదారణ కాలేతు పృథివీ నావదీర్యతే యా విహీనా త్వయా రాజ్ఞా ధర్మజ్ఞేన మహాత్మనా. ధర్మాత్ముడవు, మహాత్ముడవు, రాజువు అయిన నీవు లేని ఈ భూమి బ్రద్దలైపోవలసి ఉన్నది, కాని అట్లు బ్రద్దలగుటలేదు. పితరిస్వర్గమాపన్నే రామే చారణ్యమాశ్రితే కిం మే జీవిత సామర్థ్యం ప్రవేక్ష్యామి హుతాశనం. తండ్రి స్వర్గస్థుడైనాడు, రాముడు అరణ్యమునకు వెళ్ళిపోయినాడు. ఇంక నాకు జీవించుటకు సామర్థ్యమెక్కడిది? అగ్నిలో ప్రవేశించెదను. హీనో భ్రాత్రా చ పిత్రా చ శూన్యామిక్ష్వాకు పాలితాం అయోధ్యాం న పరవేక్ష్యామి ప్రవేక్ష్యామి తపోవనం. సోదరుడు తండ్రి లేని నేను ఇక్ష్వాకు వంశీయులచే పాలితమైన ఈ శూన్యమైపోయిన అయోధ్యను ప్రవేశించను, తపోవనమును ప్రవేశించెదను. తయోర్విలపితం శ్రుత్వా వ్యసనం చాన్వవేక్ష్య తత్ భృశమార్తతరా భూయః సర్వ ఏవానుగామినః. భరత శత్రుఘ్నుల ఇద్దరి విలాపములు విని వచ్చిపడిన ఆ ఆపదను చూచి అనుచరులందరూ చాలా దుఃఖితులైరి. తతో విషణ్ణౌ శ్రాంతౌ చ శత్రుఘ్న భరతావుభౌ ధరణ్యాం సంప్యవేష్టేతాం భగ్నశృంగా వివర్షభౌ. దుఃఖితులై అలసిపోయిన ఆ శత్రుఘ్న భరతులిద్దరూ కొమ్ములు విరగగొట్టిన రెండు వృషభముల వలె నేలపై దొర్లిరి. తతః ప్రకృతిమాన్ వైద్యః పితురేషాం పురోహితః వసిష్ఠో భరతం వాక్యముత్థాప్య తమువాచః. అప్పుడు ఉత్తమ స్వభావము కలవాడు, జ్ఞానవంతుడు, వీరి తండ్రికి పురోహితుడు అయిన వశిష్ఠుడు ఆ భరతుని లేవదీసి ఇట్లు పలికెను. త్రయోదశోయం దివస పితుర్వృత్తస్య తే విభో సావశేషాస్థి నిచయే కిమిహ త్వం విలంబసే. ప్రభువైన ఓ భరతా, నీ తండ్రి మరణించి ఇది పదమూడవ దివసము. అస్థి సంచయన కార్యము ఇంకనూ మిగిలి ఉన్నది. నీవు ఇక్కడ ఆలస్యము చేయుచున్నావేమి? త్రీణి ద్వంద్వాని భూతేషు ప్రవృత్తాన్యవిశేషతః తేషు చాపరిహార్యేషు నైవం భవితుమర్హసి. ఆకలిదప్పులు, సుఖదుఖములు, జరామరణములు లేదా జన్మ మరణములు అను మూడు జంటలు అన్ని ప్రాణుల విషయమున భేదమేమీ లేకుండా ప్రవర్తించును. అవి పరిహరింపశక్యము కానివి. అట్టి స్థితిలో నీవు ఇట్లు అగుట బాగులేదు. సుమంత్రశ్చాపి శత్రుఘ్నముత్థాప్యాభిప్రసాద్య చ శ్రావయామాస తత్వజ్ఞ సర్వభూత భవాభవం. తత్వవేత్తయైన సుమంత్రుడు శత్రుఘ్నుని లేవదీసి సకల ప్రాణులకును జన్మ మరణములు తప్పనివి అను విషయమును బోధించెను. ఉత్థితౌ చ నరవ్యాఘ్రౌ ప్రకాశేతే యశస్వినౌ వర్షాతప పరిగ్లానౌ పృథగింద్రధ్వజావివ. నేల నుంచి లేచిన ఆ యశస్శాలురు ఇరువురు ఒకమారు వర్షమునకు తడిసి పిదప ఎండకు ఎండి రంగుమారిన రెండు ఇంద్రధ్వజముల వలె ఉండిరి. అశ్రూణి పరిమృద్నంతౌ రక్తాక్షౌ దీనభాషిణౌ అమాత్యాస్త్వరయంతి స్మ తనయౌ చాపరాః క్రియాః. కన్నీరు తుడుచుకొనుచు ఎర్రబారిన కళ్లతో దీనముగా మాటలాడుచున్న ఆ రాజకుమారులను అమాత్యులు మిగిలిన పనులు చేయుటకు తొందరపెట్టిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే సప్తసప్తతితమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.